Welcome to TJ99NEWS. మియాపూర్ division పరిధిలోని బస్ బాడీ వద్ద గల కనకదుర్గ కాళీమాత ఆలయంలో నిర్వహణ కమిటీ సభ్యులు, చైర్మన్లు ఏకఛత్రాధిపతి పత్యం చేస్తున్న తీరు గర్హనీయంగా అని ఆలయ కమిటీ సభ్యులు జనరల్ సెక్రటరీ సంతోష్ రెడ్డి, శ్రవణ్ నాయుడు, గోపాల్లు సోమవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. హెచ్సియులో కనకదుర్గ అమ్మవారి విగ్రహంను తీసుకొచ్చి జ్ఞానేంద్ర సరస్వతి భార్యలో మాణిక్రావు తోడై కింది కట్టచెరువు మియాపూర్లో స్థలంలో ఈ కనకదుర్గ ఆలయాన్ని స్థాపించి స్వయంగా సొంత డబ్బులతో ఆలయాన్ని అభివృద్ధి చేశారు. 2015లో మాతాజీ మరణించడంతో డాక్టర్ 2019లో ఆలయ కమిటీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు కనకదుర్గ ఆలయంలో రాచమల్ల కృష్ణ గౌడ్, ఏకాంత గౌడ్ మేం పాతవారమని, లోకల్ వాళ్ళమని సందీప్ పూజారిని పూజలు చేయకుండా పూజారిపై అక్రమ కేసులు పెట్టించి ఆ పూజారిని పూజలు చేయనీయకుండా స్టే తెచ్చి పూజలు చేయనీయకుండా బయటికి వెళ్ళగొట్టి వేరే పూజారి నియమించి అక్కడికి వచ్చిన భక్తుల దగ్గర నుండి విరాళాలను వారే తీసుకుంటూ ఆలయానికి వచ్చిన భక్తులు ఇచ్చిన బియ్యాన్ని కూడా బయట అమ్ముతున్నారని, భక్తులు డొనేట్ చేసిన వస్తువులను కూడా వారి పేరున శిలాఫలకాలు వేయించుకున్నారు అని తెలిపారు. ఆలయంలో సందీప పూజారిపై అక్రమ కేసులు పెట్టి వెళ్లగొట్టేసి అమ్మవారి నగలను, ఆభరణాలను, అమ్మవారి బంగారు పుస్తల తాడు, కాళ్ల పట్టీలు మాయం చేశారని ఆరోపించారు. సందీప పంతులు ఉన్నప్పుడు ఉన్న అమ్మవారి నగలు ఇప్పుడు లేవు, ఏమైంది అని అడిగితే లేవు అని సమాధానం చెప్తున్నారు. మొత్తం 25 లక్షల రూపాయల స్కామ్ జరిగిందని, ఆలయానికి మాత్రం ఏమీ అభివృద్ధి చేసింది లేదు. ఇప్పుడు ఆలయంలో నిర్వహణలో అక్రమాలు, అవకతవకలు జరుగుతున్నాయని, ఆలయ విరాళాలు, జమా ఖర్చులు ప్రతి నెల ఒక కమిటీ సర్వసభ్య సమావేశంను కూడా నిర్వహించకుండా, పైగా ఎవరికి వారే కమిటీ సభ్యులపైన మాకు సమాచారం లేకుండా కమిటీ సభ్యుల నియామకం పేరుతో దౌర్జన్యంగా మాపై తప్పుడు కేసులు పెట్టి రాజకీయ అండతో భయభ్రాంతులకు గురి చేస్తూ విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారని ఆలయ అర్చకులు సందీప్ మాట్లాడుతూ, ఆలయంలో అమ్మవారికి సాంప్రదాయ పూజలు నిర్వహిస్తారు, కానీ మాపై క్షుద్ర పూజలు చేస్తున్నామని దుష్ప్రచారం చేస్తూ వస్తున్నారని, వారి చర్యలతో మాకు ప్రాణహాని ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఏంటిది?
విగ్రహం దొరికితే ఇక్కడ తీసుకొచ్చి ఇది మీదికుంట చెరువు అంటారు దీన్ని, మియాపూర్ కింద వస్తుంది. ఆ చెరువులో ఆ స్వామి ప్రతిష్టాపన చేసి దినదినంగా దాన్ని డెవలప్ చేసుకుంటూ దాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిండు. ఇక్కడ నాగులమ్మలు కానీ లేకపోతే ఈ 2011లో కనకదుర్గమ్మ కాళీమాత టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. దీనికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి దీనికి తోడు ఆ జ్ఞానానంద సరస్వతి అండ్ వాళ్ళ భార్య ఇద్దరు కలిసి దీన్ని డెవలప్ చేసే క్రమంలో 2003లో 2002లో ఈ డాక్టర్ ప్రొఫెసర్ మాణిక్రావు వీళ్ళకు తోడై ఆయనే మన homeopathy medical college principal and లెక్చరర్గా పనిచేసి ఆయనకు వచ్చే జీతంతో సేమ్ యాజ్ it is ఇక్కడ ఏ విగ్రహాలు అయితే ఉన్నాయో ఆయనే నారగూడలో కూడా దీనికి అనుబంధంగా ఇంకో టెంపుల్ నిర్మించి ఆయన సొంత ల్యాండ్ 4 ఎకరాల భూమిలో స్థాపించడం జరిగింది. ఇద్దరు కలిసి పనిచేసి దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ టెంపుల్కి ఒక కమిటీ ఉండాలని చెప్పేసి 2006లో వీళ్ళు ఒక కమిటీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కమిటీ రిజిస్ట్రేషన్ ప్రకారం ఇక్కడ మ్యారేజ్లు చేసినా ఏది చేసినా ఆయన గెస్టెడ్ ఆఫీసర్ కావచ్చు కాబట్టి ఆయన సర్టిఫికేట్ ఇచ్చి దీనిలో మ్యారేజ్లు కూడా జరిపించడం జరిగింది. 2015లో ఆ మాతాజీ మరణం చెందడంతో ఈ టెంపుల్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ ఒక్కడే చూసుకుంటూ వాళ్ళ భర్త జ్ఞానానంద సరస్వతి గారు చూసుకుంటూ
ఇప్పుడు మీరు చూసినప్పుడు మీ దగ్గర ఉన్నాయి కదా,
అవును ఉండే, అప్పుడు ఉండే వస్తువులు ఉండే.
మీరు ఆలయంలో శుభ్ర పూజలు చేస్తున్న వాస్తవమా కాదా? అదొకటి మీరు క్లారిటీ ఉన్నారు. ఎందుకంటే మీకు భక్తులు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే ఈ కమిటీ సభ్యులు ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా?
ఎందుకంటే
దాని మీద నేనే కంప్లీట్ ఇస్తున్నాను.
ఆయనే భక్తులు ఎవరు కంప్లైంట్ ఇయ్యలే, ఈయననే కంప్లైంట్ ఇచ్చిండు. ఈయననే ఈయన మొత్తం వీళ్ళ ఫ్యామిలీ కలుసుకొని ఏకాంత్ గౌడ్ కలుసుకొని ఆయననే చేస్తుండు. మా రాజమల్ల కృష్ణ గౌడ్ వాళ్ళ వైఫ్ ఇంద్ర, ఇంకా బాబు గౌడ్, ఇంకా రాము గౌడ్, వీళ్ళే మొత్తం ఇది చేస్తారు. రేఖ అని నవీన్ ఈ డబ్బాలు పెట్టి ఇక్కడ బిజినెస్ చేస్తుండ్రు. ఇక్కడ వచ్చిన పంతులకి ఏమంటుంది, నా దగ్గరనే సామాన్లు తీసుకోవాలా, లేకపోతే నా దగ్గర సామాన్లు తీసుకోకపోతే మీకు బయటకు వెళ్ళగొట్టేస్తా, మీకు లేడీస్లకి వేసేస్తా, మీకు శుద్ర పూజలు చేస్తున్నారు. అమ్మవారికి ఎట్లా పూజలు నడిచేది అదే నడుస్తుంది కాళీమాతకి. ఇక్కడ అమ్మవారికి వచ్చిన మందు కూడా అమ్ముకున్నారు వీళ్ళు. అమ్మవారికి వచ్చి వచ్చిన మందు కూడా అమ్ముకున్నారు. నానా హింసలు చేస్తున్నారు. ఒక్కసారి ఇది చేయాలి, చర్యలు తీసుకోవాలి వీళ్ళు. ఎందుకంటే మా పైన ఏదైనా దాడులు వీళ్ళే చేస్తున్నారు. వీళ్ళ పైన నుంచి ప్రాణహాని ఉంది మాకు. ఏకా అంటే ఏకాంత్ గౌడ్ అని కాంగ్రెస్ పార్టీ అని చాలా ఇది చేస్తుండు, మాకు టార్చర్ పెట్టేస్తుండు మాకు, మా గుడికి. ఒకటి తీసుకోవాలా.